మీలో ఎంతమందికి mutton biryani అంటే ఇష్టం చెప్పండి. అది కూడా ఇంట్లో చేసినటువంటి mutton biryani. ఇదైతే డబల్ మసాలా mutton biryani అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. తిన్న వాళ్ళైతే సూపర్ ఉందని చెప్పటమే, అంత బాగుంది. కొత్త వాళ్ళు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అట్లాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు మంచి మంచి వీడియోలు చేసినా మీకు వస్తాయి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya. Welcome back to our channel. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని దాంట్లోకి దాంట్లోకి ఇప్పుడు ఒక కేజీ మటన్ అయితే తీసుకుని శుభ్రంగా కడిగి దాంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు వన్ స్పూన్ ఉప్పు వేసుకుని అట్లాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కరు త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలండి. ఇప్పుడు అదే స్టవ్ ఆన్ చేసుకుని దాంట్లో ఇప్పుడు హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలండి. ఒక ప్యాన్లోకి మొత్తం వేసుకోవాలి. వాయిస్ అనేది కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే మా పాప నా వాయిస్ని ఇమిటేషన్ చేస్తుంది అనమాట. నేను ఏం మాట్లాడుతుంటే అదే మాట్లాడుతుంది, అక్కడక్కడ వినిపిస్తాయి చూడండి. ఇప్పుడు మొత్తం వేసుకున్న తర్వాత వీటిని దీంట్లో మాత్రం మస్ట్ అండ్ should మిరియాలు మాత్రం మిర్చి మర్చిపోబాకండి అండి, అదే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవి వేగిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పు పలుకులు అయితే వేపుకుని పక్కన పెట్టుకోండి అండి. నాకులాగా ఇట్లాగైతే కొంచెం మార్చకండి, పక్కన పెట్టుకోండి మామూలుగానే. ఇప్పుడు అదే ఆయిల్ అదే ప్యాన్లోకి కొద్దిగా ఏమంటారు బిర్యానీలోకి సరిపోయేంత ఆయిల్ అయితే దీంట్లో వేసుకోవాలండి. అంటే ఒక త్రీ స్పూన్స్ అట్లాగా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకుని దీంట్లోకి అయితే వేసుకోవాలండి బ్రౌన్ ఆనియన్స్ కోసం. ఇప్పుడు అవి వేగుతూ ఉంటాయి, విజిల్స్ కూడా వచ్చేసినాయి అండి. ఇప్పుడు ఈ విజిల్స్ని ఓపెన్ చేయాలి. ఆవిరి మొత్తం పైకి వెళ్ళిపోయిన తర్వాతే ఓపెన్ చేయాలండి, లేదంటే కుక్కరు పేలే ప్రమాదం అయితే ఉంటుంది అనమాట. సో చూసుకుని ఓపెన్ చేయాలన్నమాట, ఆవిరి పోయిందా లేదో అనేసి. ముక్క అయితే ఇక్కడ సాఫ్ట్గా ఉడికిందండి. ఇదిగోండి, నాకు కాలుతుందని చెప్పి నేను గట్టిగా నొక్కట్లేదు, కానీ ముక్క అయితే బాగానే ఉడికింది.
ఇప్పుడు దీన్ని ముక్కలు సపరేట్ చేసి వాటర్ని సపరేట్ చేద్దాం. ఈ వాటరే మనం బిర్యానీలోకి యూస్ చేద్దాం, మళ్ళీ వేస్ట్ చేయకుండా అనేసి నేను యూస్ చేస్తానని. ఇప్పుడు చూసారా, బ్రౌన్ ఆనియన్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఈ కలర్లో ఏగితే చాలండి. మళ్ళీ చల్లారిపోయిన తర్వాత బాగా బ్రౌన్గా వచ్చేస్తాయి, చాలు అట్లాగా. ఇప్పుడు ఎసరికి చూద్దామండి. దీంతో ఒకటిన్నర అయితే నేను వేసుకున్నా, అదే రెండు అయితే వేసుకున్నానండి వాటర్ అనేవి. బియ్యం వచ్చేసి ఒకటి ఒకటికి రెండు వేసుకోవాలన్నమాట. అదే వాటర్ చూపించిన దాంతో ఒకటైతే వేసుకున్న బియ్యం, రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసుకున్న దాంతో. ఇప్పుడు మనిషికి రెండు పచ్చిమిరపకాయలు చొప్పున ఎంతమంది ఉంటే అన్ని రెండు పచ్చిమిరపకాయలు అండి. రెండు స్పూన్ల ఉప్పు అయితే వేసుకుని ఎసరు బాగా కాగాలండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టును కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. చూసే దీంట్లో మళ్ళీ కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. ఈలోపు ఎసరు కాగుతుంది. ఇక్కడ మనం మటన్ని మసాలాలో మ్యారినేట్ చేద్దాం రండి. ఇందాక చెప్పా కదండి, ముక్కలు సపరేట్గా తీసి ఆ వాటర్ని ఉంచాలనేసి. ఇదిగోండి ముక్కలు సపరేట్గా, అంటే ఇప్పుడు బిర్యానీ దేంట్లో చేసుకుంటున్నామో దాంట్లోకి అయితే తీసుకోవాలన్నమాట. ఈ ముక్కలు దీంట్లో దేవేసుకోవాలి ముక్కలు అనేవి. ఇప్పుడు రెండు బిర్యానీ ఆకులు, అట్లాగే one one and half table అదే స్పూను ఉప్పు అయితే వేసుకోవాలండి. ఈ ఆకులు అయితే చిన్నగా చింపుతున్నాను, పెద్దగా ఉంటే అవే కనిపిస్తాయి. ఇప్పుడు హోల్ గరం స్పైసెస్ అండి, అంటే బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకోవాలి. దాంట్లోకి లవంగాలు, అట్లాగే జాపత్రి, జాజికాయ అవి కూడా వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా పట్టాలండి దానికి. ఇప్పుడు కొంచెం కర్డ్ అయితే యాడ్ చేస్తున్నా, అంటే ఒక ప్యాకెట్ వేసేసా.
మొత్తం బాగా పట్టించాలండి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం చూడండి, అదే వేపుకున్నాం కదా హోల్ బిర్యానీ స్పైసెస్, అది మిక్సీ పట్టుకున్నా చల్లారిన తర్వాత. ఇప్పుడు ఆ పొడి కూడా వేసాను. మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేపాం కదా, ఆయిల్ దీంట్లో వేసుకుని కలుపుకోవాలండి. చూసారా ఎట్లా బాగుందో, ఇట్లాగైతేనే తినేయాలనిపిస్తుంది. ఈలోపు ఎసరు కూడా కాగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి బియ్యం అయితే వేసేసుకుంటున్నానండి. చూసారా బియ్యం ఉడికిపోయిందనమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు. ఇప్పుడు దీన్ని బిర్యానీ ప్యాన్లోకి వేసుకోవాలన్నమాట, ఒక హాఫ్ లేయర్గా. ఈలోపు ఇంకొంచెం ఉడుకుంటుంది. సమానంగా వేసుకోవాలండి అన్ని ఎడ్జెస్ కలిపి, అప్పుడైతేనే ఈవెన్గా ఉంటుంది అన్నమాట మొత్తం కలిసి. లేదంటే అక్కడక్కడ ఇట్లా వేసుకుంటే అంత బాగా మసాలా అనేది అంటుకోదనమాట రైస్కి. సో ఈవెన్గా స్ప్రెడ్ చేసి వేసుకోండి. నేను అనేది రెండు లేయర్గానే వేస్తున్నానండి. పైన ఒక, కింద ఒక లేయరు, మళ్ళీ పైన ఒక లేయర్, అంతేనండి. అందుకే ఇట్లా వేస్తున్నా. మీకు ఎన్ని లేయర్లు కావాలంటే అన్ని లేయర్లు వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఇందాక బిర్యానీ మసాలా అన్నా కదండి, మనం మిక్సీ పట్టుకుంటాం, ఆ మసాలా ఇక్కడ లైట్గా చల్లుతున్నా. ఇట్లా జల్లితేనే దాన్ని డబల్ మసాలా అంటారండి. ఇట్లా జల్లకుండా మామూలుగా అయినా వేసుకోవచ్చు, అది తక్కువగా ఉంటుంది కొద్ది కారం. ఇప్పుడు ఇట్లా చల్లితే అన్నంలో కూడా కారం వెళ్ళి కొంచెం బాగుంటుందండి తినేదానికి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ కూడా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి. ఇప్పుడు మరొక లేయర్గా అయితే వేసుకుంటున్నా.
ఇందాక వేసినటువంటి పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా రైసు వేసేటప్పుడు, ఆ పచ్చిమిరపకాయలు దీంట్లో వేయకూడదండి. మనం రైస్ వేసేటప్పుడే తీసేయాలి. లేయర్గా వేసేటప్పుడు ఆ పచ్చిమిరపకాయలు అనేవి తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఇంకో లేయర్ కూడా ఏమంటారు అదే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని వేసుకోవాలండి. కానీ నిజంగా అండి బిర్యానీ అనేది చాలా బాగా వచ్చిందండి. mutton biryani మాకైతే చాలా నచ్చిందనమాట. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసా, చాలా బాగా కుదిరింది mutton biryani. నాలుగైదు వీడియోలు చూసా కానీ అన్నీ కలిపి ఒక వీడియోలోనే చేసేసా అనమాట. అట్లా ఉంటుందన్నమాట నాతో. చైనీకి చేస్తా, కాకపోతే ఒక్క వీడియోతో కాదు, అన్ని వీడియోలు చూసి నాకు వచ్చినట్టు నేను చేసుకుంటా. మళ్ళీ బాగా కుదిరిందండి బిర్యానీ అనేది. mutton biryani చికెన్తో చేసా కానీ మటన్తో అయితే ఫస్ట్ టైం అండి నేను కూడా చేయటం. చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం అయినా కానీ డిసప్పాయింట్ అయితే లేదు, బాగా కుదిరింది. అట్లాగే మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చిందండి బిర్యానీ. బాగా వచ్చిందని అన్నీ సరిపోయినాయి. మసాలా ఘాటు కానీ తినడానికి కానీ ఎక్కడా తక్కువ అనేది లేదు, అంతా బాగుందన్నమాట బిర్యానీ వచ్చేసరికి చాలా బాగా కుదిరింది. అందుకే మిమ్మల్ని కూడా ఒక్కసారి ట్రై చేయమంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలండి. పైన గార్నిషింగ్ ఇవి వేసుకున్న తర్వాత మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయితే చేసుకోవాలండి ఇవి.
చూసారా, ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి పుదీనా ఆకులు కూడా వేసుకోండి. అట్లాగే ఈ మసాలా కూడా పైన జల్లించుకోండి. జల్లించుకోవడం అంటే అక్కడక్కడ వేసుకోండి, ఒకే షాట్ కాకుండా. ఈ మసాలా ఘాట్ అయితే స్లో స్లోగా ఉండి తింటున్నప్పుడు ఏమవదండి, నిదానంగా తెలుస్తుంది అనమాట ఘాటు. అట్లా ఉంది బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు పైన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోండి. అట్లాగే ఇంకొక లేయర్ వచ్చిందండి నాకు, కొంచెమే ఉంది అందుకే పైన వేసి ఓన్లీ బ్రౌన్ రైస్ అదే బ్రౌన్ ఆనియన్స్ అట్లాగే కొంచెం కొత్తిమీర జల్లేసానండి, కొత్తిమీర పుదీనా. ఇంతేనండి. మీకు కావాలంటే మీరు ఈ టైంలో కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను మంచిది కాదని చెప్పి ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. ఇప్పుడు గీ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక ఐదారు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఒక్క హాఫ్ లెమన్ కూడా పిండుకుంటున్నా అండి. ఇందాక మనం మటన్ ఉడికించినటువంటి నీళ్ళు ఉన్నాయి కదా, అవి ఒక గ్లాస్ అయింది. ఆ గ్లాస్ వాటర్ వేసి మూత అట్లాగే ఇప్పుడు ఇందాక జీడిపప్పులు వేపి పెట్టుకున్నా కదా, అవి గార్నిషింగ్ చేసుకుని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇట్లా పైన రోలు అదే రోకలు కానీ పెట్టి టెన్ మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత మళ్ళీ దోశ పెనం ఉంటుంది కదా, ఐరన్ అయితే ఐరన్ లాంటివి పెట్టండి. అట్లాగే నాన్ స్టిక్ అయితే పెట్టకండి, వంకర వెళ్ళిపోతాయి. అది పెట్టి దాని మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఉడికించండి. ఎందుకంటే ఇది మటను నేను ఉడికింది వేసా కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఉడికిస్తున్నా. మీరు ఉడికించింది కాకుండా మామూలుది అయితే కొంచెం లేట్ పడుతుందండి. ఇప్పుడు దాంట్లోకి నేను రైతా కూడా చేస్తున్నా అండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఒక ఫుల్ అంటే హాఫ్ హాఫ్ కేజీ పెరుగు ప్యాకెట్ అయితే పిండేశానండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్, కొత్తిమీర, పుదీనా వేసేసుకుంటున్నా. అట్లాగే కొన్ని సరిపడినన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. ఒకసారి తిప్పుకొని వాటర్ కూడా సరిపడినన్ని వేసుకుని ఇంకా బిర్యానీని ఎంజాయ్ చేయటమేనండి. చాలా బాగా కుదిరిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my subscribe for my YouTube channel. Thanks for watching. Please.